जातवेदो गामत्वं
పురుషం జగద అభిభ్రదగ్న ఆగహి శ్రియా వామరిపాదయా వర్తమానసదాయాస్తే హవిర్భిః.
రాజామి బ్రహ్మణా యజమానో శుద్ధికరక భగవాన్ కీ.
జై.
స్వామినః మనస్సమాధీయత.
సమాహిత మనసస్మః.
ప్రసీదంతు భవంతః.
ప్రసన్నాస్మః.
భవద్భిः అనుజ్ఞాతः పుణ్యం పుణ్యాహం వాచయిష్యే.
వాచ్యత.
భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణా భగవతః కర్మ కరిష్యామి.
ఓం భగవానేవ స్వనీయామ్య స్వరూప స్థితి ప్రవృత్తి స్వశేషతే కలసేన అనేనాత్మన స్వార్థ స్వకర్తృభావేన స్వకీయ కళ్యాణతమా.
ఏవం పార్వతీ పరమేశ్వర స్వామినః తిరుకళ్యాణ మహోత్సవారాధన కర్మణః ఏవం అఖిల జన పరిజన పరిచ్ఛదాన్వితం స్వాత్మానం స్వయమేవ ప్రియతం కారయితుం ఉపక్రమమే.
ఓం భగవాన్ పవిత్రో శివపాశురేవ పవిత్రో
ఓం శివం పవిత్రం పాదోదకం పవిత్రం.
తత్పాదోదకం పవిత్రో
ఓం ఏకపది ద్విపది త్రిపది చతుష్పద్య పదతే దహి పద్యతే.
నమస్తే తురీయాయ దర్శితాయ పదాయ పరోరసే సావదో మా ప్రాపద.
ఏషదా పరా ప్రకృతిః ఏషదః పరమాత్మా
ఏష తత్పర బ్రహ్మ చతుర్విధ సర్వజ్ఞ సర్వేశ్వర సర్వదర్శే సమృద్ధిర్వశే స్వాత్మా సం ఆరాధయన్.
ఇత్యుక్త్వా శుద్ధి మంత్రాన్ వాచయేత్.
శుద్ధయేస్తు పరో దేవో వాసుదేవోస్తు శుద్ధయే.
దర్శన శుద్ధయేస్తు ప్రద్యుమ్నశ్చాత్మశుద్ధయే.
అనిరుద్ధ కేశవశ్చ శ్రీమన్నారాయణస్తథా.
తమేకాయనం ప్రోక్తం పుణ్యాహం దీక్షితోత్తమై.
వాచయిత్వా తద్భిచ్చమాత్మానం ప్రోక్షయేత్ పురా ఇతి అపరాజిత మంత్రోచ్చారణం పఠేద్.
ఓం నమో భగవతే అనంతాయ
సహస్రశీరుషాయ
యుగంధక్షీరముదారణవజాయినే
శేషభోగ పర్యంకాయ
గరుడవాహనాయ
వాసుదేవాయ నమః పీతవాససే.
సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ యజీర్చ వరాహ నృసింహ వామన త్రివిక్రమ రామ రామ కృష్ణ వరప్రద నమోస్తుతే.
అసురదైత్య యక్ష రాక్షస భూత ప్రేత పిశాచ సిద్ధ యోగిని ఢాకిని బ్రహ్మ రాక్షస వినాయక పూతనారేవతి స్కంద పురోగమ గ్రహ నక్షత్ర గ్రహాన్ హన హన పజ పజ శప శప ఆఖ్యాత ఆఖ్యాత ఆవిశ ఆవిశ త్రాసయ త్రాసయ చక్రేణ గదయా వజ్రేణ భస్మీ కురు.
అన్యాంశ్చ మహాగ్రహాన్ దహ దహ మథ మథ పాతయ పాతయ గ్రహాణ గ్రహాణ ధ్వంసయ ధ్వంసయ దృహ్య దృహ్య. ఓం ఇతి జపిత్వా ఏవం అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయా అవతీర్ణస్య
దేవదేవస్య ఏవం శ్రీ mahashivaratri పర్వదినేషు శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామినః తిరుకల్యాణ మహోత్సవారాధన కర్మణః స్వస్తి భవంతో బ్రువంతో. అందరూ కూడా నమస్కరించి చెప్పండి. కర్మణే స్వస్తి, కర్మణే స్వస్తి, కర్మణే స్వస్తి. ఓం
స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః, స్వస్తి నః పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
పూర్వ సంకల్పితానుసారేణ శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామినః తిరుకల్యాణ మహోత్సవారాధన కర్మణః వృద్ధిం భవంతో బ్రువంతో. మరలా నమస్కరించి చెప్పండి. కర్మ రుధ్యత, కర్మ రుధ్యత, కర్మ రుధ్యత. ఓం
రుధ్యాస్మ హవ్యేర్నమసోపసద్య మిత్రం తేజం మిత్రధేజన్నో అస్తు అనురాధాన్ హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదః సవీరా.
పృథివీ శాంతా
సాగ్నినా శాంతా సామే శాంతా సుదగో సమయత
అంతరిక్షగో శాంతం తత్వాజనా శాంతం తన్మే శాంతగో సజగో సమయత.
శాంతా సాదిత్యేన శాంతా సామే శాంతా సుదగో సమయత.
పృథివీ శాంతిరంతరిక్షగో శాంతిర్ద్యౌ శాంతిర్దిగ
శాంతిరవాంతరిషా శాంతిరగ్ని శాంతిర్వాయు శాంతిరాదిత్య శాంతి చంద్రమా శాంతిర్నక్షత్రాణి శాంతిరాప శాంతిరోదరయ శాంతిర్వనస్పతయ శాంతిరజా శాంతిరత్న శాంతిర్పురుష శాంతి శాంతిర్బ్రాహ్మణ శాంతి శాంతిరేవ శాంతి శాంతిర్మే అస్తు శాంతి.
శాంతిర్గో బ్రహ్మ శాంత్యావిర్వదామ్య
పిబదే చతుష్పదే దదాంతిం కరోమి
శాంతిర్మే అస్తు శాంతి. కలశం పట్టుకొని పైకి లేపండి. హర నమః పార్వతీ పతయే
harharMahadev.
జై బోల్ శంకర భగవానికి జై. ఓం అధ శాంతిరస్తు. అధ శాంతిరస్తు,
తుష్టిరస్తు, వృద్ధిరస్తు,
పుష్టిరస్తు, అవిఘ్నమస్తు,
ఆయుష్యమస్తు,
ఆరోగ్య.
మస్తు.
ధన ధాన్య సమృద్ధిరస్తు.
ఈశాన్యాం బహిర్దేశే అనిష్ట నిరసనమస్తు.
ఆగ్నేయాం యత్పాపం తత్ప్రతిహతమస్తు.
సర్వాః సంపదస్తు.
సర్వశోభనమస్తు.
ఏతదాలయం దినదినాభివృద్ధిరస్తు.
యజమానస్య సౌభాగ్యాభివృద్ధిరస్తు.
అయ్యా గోత్రం, గోత్రాలు చెప్పుకోండి అందరూ కూడా ఒక్కసారి. గోత్రం
గోత్రం గోత్రాభివృద్ధిరస్తు.
వంశం, ఇంటి పేరు చెప్పుకోండి ఒక్కసారి అందరూ. వంశం
వంశం వంశాభివృద్ధిరస్తు.
విప్ప
గట్టి మేళం
అది పట్టుకోండి.
పరమం పవిత్రం భగవాన్
పవిత్రం భగవాన్ దానాని వేదాని
సహస్రబాహుః వరేణ్య నామ విరజాంసి నామ
తేభ్యో నమస్తే మధుసూదనాయ తత్రాభిమానం పరిరక్షయన్ ప్రాచ్యాం దిశి వాసుదేవ దక్షిణాం మార్చయదాత్
అందిశి మార్జేదాత్ ద్వేష్యాం మార్జేతాత్ ప్రతీచ్యాం ఊర్ధ్వాయాం దిశి దేవో
ప్రతీచ్యాం మార్చయదాత్ తథాదరో మహాసంవత్సరో మార్చయదాత్. అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. ఇతి ఏతేభ్యః బ్రాహ్మణేభ్యః నానా గోత్రేభ్యః నానా నామేభ్యః వాసుదేవ పుణ్యాహ వాచన మంత్ర జప దక్షిణాం మమ మనసి ఉత్సాహః అపరిమిత హిరణ్యం తుభ్యం అహం సంప్రదతే నమమ.
ఏతేభ్యః నమమ.
తుభ్యమహం సంప్రదతే నమమ. సర్వసంభారాదీంశ్చ ప్రోక్షయేద్. ఏవం శివపార్వతీదేవ్యాః ప్రథమం ప్రోక్షయేత్. మీరిద్దరు కూడా లేచి నిల్చోండి. ఆ కలశం చేతిలోకి పట్టుకోండి. అయ్యా మేళం కీర్తన. స్వామివారికి ప్రోక్షణ చేస్తున్నారు పుణ్యాహజనాన్ని. అందరూ కూడా దర్శనం చేసుకోండి. ఓం ఏన దేవాః పవిత్రేణ ఆత్మానం పునతే సదా తేన సహస్రధారేణ
పావమాన్య పునంతు మాం ప్రాజాపత్య పవిత్ర
శతోధ్యామగో హిరణ్మయో
భూతం బ్రహ్మ పురీమహే
జాతవేదామోర్జయం వ్యాపునాతు.
అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా
స్మరేత్ పుండరీకాక్షం సవాక్యాభ్యంతర.
స్తుతి.
పుండరీకాక్ష పుండరీకాక్ష
పుండరీకాక్షాయ నమో నమః. మీ అందరి దగ్గరికి కూడా ఆ యొక్క పుణ్యాహ జల తీర్థాన్ని ప్రోక్షణ చేస్తారు. అలాగే స్వామివారికి కంకణ ధారణ జరుగుతుంది. అందరూ కూడా చూసి తరించండి. భగవంతుడికి కంకణ ధారణ అది చేస్తే వారు ప్రోక్షణ చేసుకుంటారు. స్వామివారికి ఆ యొక్క పరమేశ్వరుడికి కంకణ ధారణని సమర్పిస్తున్నారు. అందరూ కూడా చూసి తరించండి. జై బోల్ శంకర భగవానికి. ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమితం వాతేన సగరేణ రక్షా.
జై బోల్ పార్వతీ పరమేశ్వర భగవాన్ కి.
ధారావతం యత్పూరుజం భృతం వత్వపావృణో
శరవాయ ఋషి బంధవేత.
అథ యజ్ఞోపవీత ఆరాధనం కరిష్యే. ఓం బృహత్సామక్షత్రవృద్వర్ధవృష్ణీయం దృష్టభోజస్సుముదముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా రక్షాబంధన ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
की
జై.
ఓం యజ్ఞోపవీత దేవదానే శ్రీ పరమేశ్వర స్వామినే దదాతు. ఓం
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్య. యజ్ఞోపవీత సూత్ర దేవతాభ్యో నమః.
పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
ధూపమాగ్రాపయామి ఉత్తిష్టాః.
ఓం సర్వోపచారాన్ సకలోపచారాన్ సమర్పయామి. ఓం శ్రీ నారాయణాయై నమో నమః. లేచి నిల్చోండి అయ్యా మీరిద్దరు కూడా. స్వామివారికి ద్వితీయ యజ్ఞోపవీత ధారణ చేస్తున్నారు, చూసి తరించండి. ఏబో పార్వతీ పరమేశ్వర భగవానికి
జై.
పార్వతీ
పరమేశ్వర భగవానికి. ఓం యజ్ఞోపవీత పరమ పవిత్ర
ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్
ఆదిత్యమర్ఘ్యం ప్రతిమంచ శుభ్ర
యజ్ఞోపవీత ఫలమస్తు తేజః.
యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభ ముహూర్తోऽస్తు.
shankara భగవానికి
జై.
పార్వతీ పతయే harharMahadev
shambhu shankara.
మరలా మేళం, గట్టి మేళం. ఓం ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః
సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
జై బోల్ shankara భగవానికి అనయా ధ్యానవాహనాది షోడశోపచార పూజయా ఆవాహిత దేవత సుప్రీత సుప్రసన్నః వరదా
భవంతు.
హర నమః పార్వతీపతయే harharMahadev హర
shambhu shankara.
జై శ్రీమన్నారాయణ.